మీరు ఎంతసేపు వచ్చారు? మీరు ఎంతసేపటికి వచ్చారు?
మాకు ఫోన్ చేయగానే వచ్చేసాం.
ఆ.
రాగానే అప్పటికే ఫైరింగ్ స్టార్ట్ చేసి
ఏది ఈ ఈ బిట్టేనా పోయింది?
ఇక్కడ దాకా
చిన్న పిల్లలు.
వన్ not ఎయిట్కి ముందు పంపించాలి కదా హాస్పిటల్. ఏంటి ఆటోలోనే తీసుకెళ్ళి ముందు అర్జెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి.
ఆ, ఏం జరిగింది నీకు?
ఒక ఆటో అన్న పిలవండి అబ్బాయి, నడవగలదు కదా.
ఎట్లా జరిగింది?
ఇటు ఆటో వస్తుందా?
నేను బాగలేకుండా బాగలేకుంటే మాత వేసుకుని రాజ్మాలు జావ కాచి తాగేసి పనుకున్నాను.
ఆ,
ఆయన వెనక నుంచి మంట వచ్చింది.
ఆ,
పేరు పేరు పేరమ్మా?
పైకి వచ్చిన దాకా నాకు తెలియదు సార్. నాకు జయమ్మ.
ఏం పేరమ్మా నీ పేరు? జయమ్మ మేడం.
ఆ,
పైకి మంట వచ్చిన దాకా నాకు తెలియపోయింది. ఈ పక్క నుంచి మంట వచ్చేసింది. కరెంటు ఉండి పక్క కొట్టాలా నాకు.
ఉమ్.
ఈ పక్క నుంచి మంట వచ్చే లోపల పక్కన అబ్బాయి ఉన్నాడు. అయ్యా అయ్యా మంట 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 అని చెప్పి గట్టిగా వచ్చే లోపల
ఇ- ఇదేనా కాలింది? ఇంకేమైనా కాలింది ఒళ్ళు?
లేదు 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 నాయనా.
ఆ? ఆ.
Old check post.
Starting మీ ఇంట్లో మంట వచ్చింది.
మీ ఇంట్లో నా మంట వచ్చిందా?
మా ఇంట్లో ఉన్నదే కరెక్ట్ తెలుసు. రాము వచ్చేటప్పుడు ఒకేసారి వచ్చేసిందని చెప్తుంది. అంటే పక్కన పక్కన నుంచి రావచ్చు. మూడో ఇల్లు, మూడో ఇల్లు ఆమెది.
వెనకాల నుంచే మధ్యలో సార్ ఇల్లు ఆవిడ అవతల ఫస్ట్ నుంచి వచ్చింది.
మధ్యలో ఇల్లు ఆమెది. అటు నుంచి మూడో ఇల్లు, ఇటు నుంచి మూడో ఇల్లు.
సరే, ఆమె పిలిచి ప- పంపండి ఫస్ట్ ఎయిడ్ కి.
లేదు పంపుతున్నాం సార్, పంపుతున్నాం సార్.
ఒక ఇంటికి పదిహేను వేలు గవర్నమెంట్ ఇస్తుంది. ఓకే, చనిపోయిన అమ్మాయి వాళ్ళ కుటుంబానికి ముప్పై వేలు ఇస్తుంది. ఓన్లీ థింగ్ is government నుంచి ఐదు వేలు ఉందంట. దాన్ని కొద్దిగా ముప్పై లక్షలు మంత్రి నారాయణ గారు సొంత నిధులు ఇది. మళ్ళా కలెక్టర్ గారు ఇప్పుడు పంపిస్తున్నారు. మీకు గవర్నమెంట్ ప్రకారం ఏం రావాలో, మీ ఇల్లులకి ఇంకా ఏం చేయాలో కలెక్టర్ గారు చేస్తారు. ఇది తక్షణంగా నారాయణ గారు పంపించారు ఇప్పుడే. ఓకే, అమ్మాయి కోసం పంపించాలి ముప్పై వేలు.
రెండో ఇల్లు ఎవరమ్మా? రెండు ట్రాక్టర్
మనం మనం ఎవరు ఏం చేయలేము. ఆమెకి కొద్దిగా ఘనంగా చేయు, ఆ చేసే పనులు ఘనంగా చేయండి.
రండి రండి.
నెక్స్ట్ ఇంకో ఇల్లు ఎవరు?
ఇల్లు
నువ్వు ఇటు వచ్చావన్నా? నువ్వు ఇటు వచ్చావు.
బ్యాక్ వచ్చి ఒక నిమిషం పేరు
ఎవరు అమ్మాయి? అన్ని ప్రభుత్వం చేస్తుంది ఇది.
నారాయణ సార్ చేస్తారమ్మా.
నారాయణ ప్రభుత్వం చేశారు నీకు.
ఫోటో చేస్తున్నారు.
నీకు అర్థమైందా?
ఫోటో వీడియో ఆదాయలో మా ఇల్లు ఖాళీ పోయిన వాళ్ళు.
మీరే నీకు అన్ని చేస్తారు చేస్తారు ఏ? అన్ని చే- ఇప్పుడు యాక్సిడెంట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చే- పదిహేను వేలు నారాయణ గారు పంపించారు.
ఏయ్,
చేస్తాను.
ఏముందిరా ఈడ?
మళ్ళా అంటే ఎప్పుడో కాదు, అరగంటలో చేస్తాను, చేస్తాను. మీకు ఏం చేయాలని చేస్తాను. ఓకేనా? నెల్లూరు నగరంలో బర్మాషాల్ గుంట అనే స్థా ఈ ప్లేస్లో పదమూడు ఇల్లులు కాలిపోయాయి. షార్ట్ సర్క్యూట్, అక్కడ ఉండే పేదవాళ్ళందరూ సర్వస్వం కోల్పోయారు. దురదృష్టం ఇది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉండింది. ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాల వయసు ఉండే అమ్మాయి నాగలక్ష్మి. తను సజీవ దహనం అయిపోయింది. చాలా బాధాకరం. ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది. సమయానికి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అన్ని ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని చేశారు. అలాగనే స్థానిక ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు కానీ వచ్చి మొత్తం అసెస్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎక్స్గ్రేషియాయే కాకుండా మంత్రి నారాయణ గారు తన సొంత నిధులతో ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇప్పుడే ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ఆ నాగలక్ష్మి ఎవరైతే అమ్మాయి చనిపోయిందో వాళ్ళ కుటుంబానికి ఒక ముప్పై వేల రూపాయలు నారాయణ గారి తరపు నుంచి ఇస్తున్నాము. ఇదే కాకుండా ప్రభుత్వం గతంగా ఇస్తుండే ఐదు వేలు ఎనిమిది వేలు కాకుండా దాన్ని కానీ ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చారు, దాన్ని పెంచి ఇవ్వడానికి అడిగాను. ఆయన కానీ దాన్ని చూసి పెంచి ఇస్తామని చెప్పారు.